Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. danam nagendar తిరుగుబాటు. ఎస్, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా danam nagendar గళమిప్పారు. రేవంత్ రెడ్డికి చిర్రెత్తేలా ఆయన కామెంట్ చేశారు. గత కొంతకాలంగా ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎప్పుడు ఛాన్స్ దొరికినా అప్పుడు మాట్లాడుతూనే ఉన్నారు. హైడ్రా విషయంలో ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా అప్పట్లో గళం విప్పారు. అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారం కూడా బాధాకరం అంటూ ఆయన అప్పట్లో కామెంట్ చేశారు. వీటన్నిటినీ ముఖ్యమంత్రి చూసి చూడనట్టుగా కాస్త లైట్ తీసుకుంటున్న ఈసారి మాత్రం danam nagendar తీవ్ర స్థాయిలో తిరుగుబాటు చేశారు. ktr ఆయన మద్దతు పలికారు. ఎస్, ఫార్ములా ఈ కార్ రేసింగ్కు ktr ఆయన ఈ రెండు అంశాలను సమర్థించారు. హైదరాబాద్ ప్రఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పేలా ఆ కార్ రేసింగ్ జరిగిందని, దుబాయ్కి వెళ్ళిపోతున్న కార్ రేసింగ్ని కేటీఆర్ఏ హైదరాబాద్కు తీసుకొచ్చారంటూ ఆయన ఒక మీడియాతో మాట్లాడుతూ చాలా సూటిగా చెప్పేశారు. కార్ రేసింగ్లో అవినీతి జరిగిందా లేదా అన్నది తనకు సంబంధం లేదని, అది మాత్రం హైదరాబాద్కు గొప్ప పేరు తీసుకొచ్చే కార్యక్రమం అంటూ danam nagendar సెలవిచ్చేశారు. అంతేకాకుండా కొంతమంది పోలీసు అధికారులపై కూడా ఆయన నెగిటివ్ కామెంట్ చేశారు. ktr విషయంలో revanthreddy ఎంత సీరియస్గా ఉన్నారో తెలుసు. కార్ రేసింగ్ వ్యవహారంలో acb Case నడుస్తున్న సందర్భంగా ప్రభుత్వం ktr వ్యతిరేకంగా చట్టపరంగా అన్ని చర్యలు తీసుకుంటున్న వేళ congress పార్టీలోనే ఉన్న, అంటే గతంలో brs అక్కడ గెలిచి congress పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. revanthreddy ఎంతో ఇష్టంగా ఏరికోరి దానం నాగేందర్ను congress లో కలుపుకున్నారు. కానీ ఇప్పుడు ఆయనలో ఇంకా ఆ brs ఫీలింగ్ పోనట్టుంది. ktr డైరెక్ట్గానే సమర్థించేశారు. కార్ రేసింగ్ వ్యవహారంతో హైదరాబాద్ పేరు ప్రపంచమంతా మారుమోగిందంటూ ఆయన చాలా స్పష్టంగా చెప్పేశారు. అంటే congress పార్టీ శాసనసభ్యుడు danam nagendar ప్రభుత్వానికి వ్యతిరేకంగా acb కేసులో నిందితులుగా ఉన్న ktr సమర్థించడం ఇప్పుడు congress పార్టీలో ప్రకంపనలు రేపుతోంది. ముఖ్యమంత్రి ఈ విషయాన్ని కూడా చూసి చూడనట్టుగా లైట్ తీసుకుంటారా లేక దానం నాగేందర్పై చర్యలు తీసుకుంటారా? danam nagendar ఇలా ఎందుకు మాట్లాడారు? ఆయన మాటల వెనుక వ్యూహం ఉందని కొంతమంది అంటున్నారు. ఆయన తిరిగి brs చేరిపోవచ్చని అంటున్నారు. brs నేతలతో ఆయనకు సంబంధాలు ఇంకా కొనసాగుతున్నాయని, ఆయన congress పార్టీని వదిలేసి మళ్ళీ brs చేరే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. అది ఏమైనా సరే danam nagendar ముఖ్యమంత్రికి చురుకు తగిలేలా ముఖ్యమంత్రికి బిగ్ షాక్ ఇచ్చారు. ఏ కేసునైతే ముఖ్యమంత్రి చాలా సీరియస్గా తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నారో ఆ కేసులో ముద్దాయిగా ఉన్న ktr, నిందితుడిగా ఉన్న ktr ఆయన బహిరంగంగానే ఒక మీడియాలో సం సమర్థించడం ఎప్పుడు congress పార్టీలో ప్రకంపనలు రేపుతోంది. congress పార్టీ నాగేందర్పై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుందా లేక ఆయనే పార్టీ వదిలేసి వెళ్ళిపోతారా? ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఇది హాట్ టాపిక్గా మారింది.